అందరికీ నమస్తే అండి. Welcome to Andhra Bulls channel. Friends, ఈ వీడియోలో కనిపిస్తున్న 3 దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. ఎండుగడ్డి లేని కారణంగా అమ్మడానికైతే పెట్టున్నాము. ఇదైతే ఒక కాడికండి. ఇవి రెండు ఒక బండికి వెళ్తాయి. ఇదైతే లెఫ్ట్ సైడ్ వెళ్ళుద్దండి, ఇదైతే రైట్ సైడ్ వెళ్ళుద్ది. దీన్నైతే రెండు వైపులా అయితే మరుపున్నామండి. జస్ట్ కాడి మాత్రం ఇది మరుపుంది, ఆ రెండు మాత్రం బండికి పిండి కట్టలు అయితే తోలుతున్నాయి. దా దా ఇదొక్కటే రెండు పళ్ళు అయితే ఊడున్నాయండి. మరి ఇదైతే పాల పంటతోటే ఉన్నాయి. ఈ మూడుతో పాటుగా బండిని కూడా అయితే ఇచ్చేస్తామండి. బండిని కూడా చూసుకోవచ్చు. మొత్తం చేంచింత కట్టితో చేయించిన బండి అండి ఇది. ఇక వీటి ధర విషయానికి వచ్చేసరికి 3 దూడలు బండిని కలిపి 1,28,000గా చెప్పడం జరిగిందండి. అదైతే ఫిక్స్ కాదు, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఇక ఎవరైనా దూడలు విడివిడిగా కావాలంటే ఒక్కొక్క దూడను వచ్చేసరికి 38,000గా చెప్పడం జరిగింది. అది కూడా ఫిక్స్ కాదండి, బేరం చేసుకొని తగ్గించుకొని తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలంటే టైటిల్ అయితే మన నెంబర్ ఉందండి, కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుని బండి కట్టుకొని చూసి తీసుకెళ్ళొచ్చండి. మన అడ్రస్ వచ్చేసరికి నెల్లూరు డిస్టిక్, విడవలూరు మండలం, vidavaluru village అండి. Thank you friends, thank you to all.